రైట్, నమస్తే, నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక సర్పంచ్ల బాధలు, నిజంగా మాజీ సర్పంచ్ల బాధలు అధికారంలోకి రావడం కోసం వీళ్ళు కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటలేంది, అసలు వీళ్ళు చేస్తున్న ప్రయత్నాలు ఏంది అంటే అధికారంలో రావడం కోసం మాజీ సర్పంచ్లను అడ్డం పెట్టుకొని, వీళ్ళ సెంటిమెంట్ను అడ్డం పెట్టుకొని కేసీఆర్ వీళ్ళకు నిధులు ఆపుతుండు, నిజంగా మాజీ సర్పంచ్ల గోసలు తలిగి ఉసురు తలిగిపోతాం అన్నట్టుగా మాట్లాడి రేవంత్ రెడ్డి. ఇప్పుడు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏమైంది? రైట్, ఏ ఏమైంది ఇప్పుడు? ఏమైంది, ఎందుకు లేట్ అవుతుంది మరి? ఈ మాజీ సర్పంచ్లు ఒక్కొక్కరు పది లక్షలు, పదిహేను లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షల కాంచెలు మొదలు పెడితే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల యాభై నుంచి ఏడు వందల కోట్ల దాకా మేబీ ఇప్పుడు పెండింగ్ బిల్లులు ఉన్నాయి. మరి నిజంగా ఈ కోట్ల రూపాయలు ఎవరు భరించుకుంటారు? మరి గతంలో సీఎం రేవంత్ అంటే గతంలో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఏంది సర్పంచ్ల గురించి? మరి ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు ఏంది? ఇప్పుడు ఇప్పుడు అసలు ఎందుకు చర్యలు లేవు? నిజంగా ఈ బిల్లుల గురించి ఎందుకు ముందుకు సాగుతలేదు? ఈ మరి ఈ సర్పంచ్ల గోసలు ఎవరు వినాలి? ఇప్పుడు అధికారంలోకి వచ్చేదాకా ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాటనా? మరి ఏంది పరిస్థితి ఏంది? ఇలా ఇలా గోసలు, ఇలా గోడు, నిజంగా భార్య పిల్లలు ఏదైనా నగలు ఉంటే తాకట్టు పెట్టి పని చేసిన పరిస్థితికి వస్తే పరిస్థితికి వచ్చింది. వచ్చిన తర్వాత కూడా మరి వీళ్ళకు టార్గెట్ పెట్టి మరి సరే గతంలో కేసీఆర్ చేసిన తప్పిదాలే కాదంటే వందకు వంద శాతం వీళ్ళకు సర్పంచ్లకు కేసీఆర్ ఒక టార్గెట్గా పెట్టి గ్రామ పంచాయతీలో డబ్బులు లేకుండా చేసే ప్రయత్నమే వందకు వంద శాతం కొనసాగింది. ఇది వాస్తవం. వాళ్ళు చెప్పినా చెప్తారు. ఇప్పుడు సరే వాళ్ళకు బాసులు ఎవరు లేరని ఇప్పుడు ఎంతోమంది ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న సర్పంచ్లు అంటే గతంలో కాంగ్రెస్లో ఉన్న sarpanch కేసీఆర్ కూడా తప్పు చేసిండు, కేసీఆర్ ఏం పెద్దగా అది చేసిండని అంటలేను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని విచ్ఛిన్నం చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఉండొద్దు, కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయిలో ఉండొద్దు అన్న అన్న నేపథ్యంతో కాంగ్రెస్లో గెలిచిన అంటే కాంగ్రెస్ లీడర్లు గెలిచిన సర్పంచ్లను కూడా బీఆర్ఎస్లోకి తీసుకొని కండువ కప్పి వీళ్ళని ఆగం చేసిండు. నిజంగా ఈ చేసే ప్రయత్నం చేసిండు కాంగ్రెస్ కార్యకర్త. మీ పార్టీల మధ్య గొడవలు ఇవన్నీ కాదు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కానీ ఇటు కేసీఆర్ కానీ పార్టీల మధ్యలో గొడవలు కాదు. నువ్వు సర్వనాశనం చేసిపోయినావు, కేసీఆరే సర్వనాశనం చేసిపోయిండు, వందకు వంద శాతం వాస్తవం ఇది. ఎందుకంటే పెండింగ్ బిల్లులు ఆపింది ఎవరు? పెండింగ్ బిల్లులు ఆపింది కేసీఆరే. కానీ కాదంటలేను, ప్రభుత్వం అదే ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. కానీ ప్రభుత్వం మారినా కూడా వీళ్ళకి బిల్లులు రాకపోవడానికి కారణం ఏంది మరి? ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా. గతంలో కే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండు? టీపీసీ అధ్యక్షునిగా ఉన్న ఉన్నప్పుడు one year back Revanth Reddy ఏం మాట్లాడినా దయచేసి వినే ప్రయత్నం చేద్దాం. నేను ఎందుకు ఎందుకు చెప్తున్నాను ఈ ముచ్చటంటే చాలా సీరియస్ మ్యాటర్ ఇది. రేపు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, బీసీ రిజర్వేషన్ కన్ఫామ్. ఒకవేళ బీసీ రిజర్వేషన్ కన్ఫామ్ అయితే గిట్లా స్థానిక ఎన్నికలు ఉన్నాయి. మరి ఇదివరకు కూడా sarpanch చేసిన వాళ్ళు చాలా మందికి బిల్లులు రా రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి బిల్లులు రావాలి. వాళ్ళ పరిస్థితి ఏంది మరి? వాళ్ళు ఏ గుట్టకో చెట్టుకో పుట్టకో దేనికి ఉరేసుకున్నాడు, మరి ఉరేసుకున్నాడా అనే పరిస్థితి కూడా వచ్చింది. మనం మొన్న ఛానల్ మన ఛానల్ కూడా వచ్చిర్రు. నేను రాష్ట్ర అధ్యక్షునితో, సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షునితో కూడా మాట్లాడినా, అన్న బిల్లులు రావాల్సింది వాస్తవమే, ఆయన ఆయనది మునుగోడట, యాదే అన్నట్టు ఆయన పేరు, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేసిన. నేను వీలైతే మాట్లాడే ప్రయత్నం చేస్తా. అయితే విషయం ఏంటంటే సరే ఏదేమైనప్పటికీ మరి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండు గతంలో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
భూపాల్ రెడ్డి ఆయన గురించి, ఆయన కుటుంబం గురించి, ఆయన కబ్జాల గురించి, వక్ఫ్ లైన్ల ఆక్రమణ గురించి ఎవరైనా సర్పంచులు నిధులు అడిగితే ఆ సర్పంచులను పోలీసులు కేసులు పెట్టించి పార్టీ మారని సర్పంచులను అక్రమ కేసుల ద్వారా ఫిరాయించ కేసులను ఎదుర్కొని నిలబడ్డ సర్పంచుల, స్థానిక సంస్థల ఎంపీటీసీల కష్టాలు నాకు తెలుసు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఆవు చేనులో మేస్తే దూడ గట్టు మీద మేయదు, దూడ కూడా చేనులోనే మేస్తుంది. ఈ దరిద్రుడు, ఈ దిక్కుమాలినోడు, ఈ ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలను ఎంపీలను ఎట్లయితే బెదిరించి అక్రమ కేసులు పెట్టి పార్టీలోకి గుంజుకున్నాడో, ఈ నియోజకవర్గంలో కూడా భూపాల్ రెడ్డి అదే విధంగా సర్పంచులను ఎంపీటీసీలను బెదిరించి నయాననో భయాననో లొంగ తీసుకొని తన పార్టీ కండువ కప్పిండు. ఇవాళ ఆత్మగౌరవంతో బ్రతికే సర్పంచులకు, ప్రభుత్వం బిల్లులు ఇవ్వని సర్పంచులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు సమయం వచ్చింది మిత్రులారా, మీ సత్తా చూపించే సందర్భం వచ్చింది మిత్రులారా. మీ గ్రామాలు బాగుపడాలి, మీ సర్పంచులకు బిల్లులు రావాలి అంటే భూపాల్ రెడ్డిని బండకేసి కొట్టాలి. అప్పుడే అప్పుడే మీ కష్టాలు తీరుతాయి, మీ బిల్లులు వస్తాయి. అదే విధంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు నాకు తెలిసినంత వరకు పోయిన నెల ముప్పై తారీఖు నాడు ఇక్కడనే సభ పెట్టిండు. నేను ఇవాళ మా ఇంటెలిజెన్స్ పోలీస్ అధికారులను, మా మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆయల్ల చంద్రశేఖరరావు వచ్చినప్పుడు ఎంతమంది ఉండే, ఇవాళ కాంగ్రెస్ సభకు వచ్చిన మా వాళ్ళందరినీ సభ ప్రాంగణంలోనే కాదు, భవనాల మీద, భవంతుల మీద, అక్కడ ఇక్కడ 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 ఆ బంగ్లా పైన ఉన్న వేలాది మంది మా కాంగ్రెస్ పార్టీ అభిమానులది వీడియో తీసి కేసీఆర్ కు పంపండి. ఇకనైనా ఆ సన్నాసి కళ్ళు తెరుచుకుంటాడు. మా మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, అన్ని పేపర్లలో అన్ని టీవీలలో ఇవాళ నేను నారాయణ ఖేడ్ వచ్చిన సందర్భంగా ఎంత గొప్ప స్వాగతం పలికినరో అన్ని పేపర్లలో అన్ని టీవీలలో ఈ నారాయణ ఖేడ్ సమావేశాన్ని.
ఇది నారాయణఖేడ్లో మాట్లాడిండు. ఇంకా సర్పంచ్ల గురించి పూర్తిగా మాట్లాడలే. విషయం ఏంటంటే సర్పంచ్ల గురించి ఈయన పెద్ద గొప్పగా మాట్లాడిండు. పెండింగ్ బిల్లులు చెల్లించాలా, లేకపోతే మీకోసం పోరాటం చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని మాట్లాడిండు కదా. అంటే మీ పార్టీని బతికించడం కోసం, బీఆర్ఎస్ పార్టీ సుఖం పుసంగా అని నేను చెప్తలేను, కాకపోతే మీ పార్టీలను బతికించడం కోసం మధ్యలో సర్పంచులు బలి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఈయననేమో మీ బాసు ఏది మీ బాసు మీ బాసు కేసీఆర్ కదా, మేము ఎట్లా ఇస్తామన్నట్టు ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన మాట్లాడక ఈయన ఈయన ఉద్దేశంలో ఉన్నట్టుంది. ఆయన ఏం చేస్తారంటే, ఆయన మేము అధికారం లేదు కదా, మేమేం చేయగలుగుతాం. ఆయన తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించి తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలనలో అడ్డగోలు వీళ్ళని సర్పంచులను నిజంగా ఈ గత గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో అడ్డగోలు ఏ వీళ్ళకు ఏది టాస్కులు పెట్టి వీళ్ళను కంపల్సరీ పని చేయాలి, పనిచేసే విధంగా ఒక టార్గెట్ పెట్టి వీళ్ళను పెండింగ్ బిల్లులు ఆపి గత సర్కారు మాయమైపోయింది, ఆ పని అయిపోయింది. ఇప్పుడు వీళ్ళకి ఎవరు ఇవ్వాలి పెండింగ్ బిల్లులు? మరి ఇప్పుడు భార్య పిల్లలు పుస్తకాలు, మంగళసూత్రాలు, ఇంకా ఇంకా ఏది నగ నగదు పైసలు లేకపోతే ఆ బంగారం తాకట్టు పెట్టు ఏదో ఒకటి చేసి వీళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేసిర్రు. వీళ్ళు పనిచేసే ప్రయత్నం చేసిర్రు. ఈ ఇప్పుడు గ్రామాల పొంట నిజంగా ఇప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు అడగరు కావచ్చు అంతే. ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న సర్పంచ్లు అడగరు కావచ్చు, ఎందుకంటే మా ప్రభుత్వం ఉన్నది ఎప్పటికున్నా మాకు వస్తాయని అంటారు కావచ్చు. మరి నిజంగా ఇతర పార్టీ ఇప్పుడు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ, నేను సర్పంచ్లో ప్రతి ఒక్కటి చెప్తా ఉన్నా, మీరు రోడ్ల మీదకి వచ్చి నిరాహార దీక్ష ఎక్కడో అక్కడ నిరాహార దీక్ష చేస్తేనే ఈ ప్రభుత్వం దిగేస్తుంది. వందకు వంద శాతం మీకు మద్దతుగా నిలిపేందుకు మీడియా ఛానల్ ముందుకు వస్తే వందకు వంద శాతం నేనైతే ముందుకు వస్తా అని చెప్తానా. మీతోని లైవ్ ప్రోగ్రామ్ చేసే అవకాశం కూడా నేను తీసుకోబోతున్నా అతి త్వరలో. ఎందుకంటే సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి. ఇదొక ఇది ఇది ఒక కీలకమైన విషయం. ఎందుకంటే చాలామంది ఆధారపడి ఉన్నారు. ఒక్కొక్కరు ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు కూడా ఉన్నాయి. ఈ ఈ విషయంలో ఆలోచించుకుంటే దయచేసి మిత్రులారా, కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా ఈ సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు అందరూ ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైంది. ఇలా మీకు జరుగుతుంది, రేపు ఇంకోళ్ళకు జరుగుతుంది. మా పార్టీ కాదు కదా, మా పార్టీ వాళ్ళ పార్టీ వీళ్ళ పార్టీ అని కాదు. సర్పంచ్లు ఎవరు పెండింగ్ బిల్లులున్నా చెంది చెల్లించాలని దయచేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉన్నది. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. సర్పంచ్ల బిల్లులు పెండింగ్ పెండింగ్ ఉన్న బిల్లులు చెల్లించేదాకా ఈ ప్రభుత్వం పైన పోరాటం ఆపొద్దని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో, ఒకవేళ మీరు నిజంగా మీరు మాజీ sarpanch అయితే మీకు బిల్లులు వచ్చేది ఉంటే మీ నంబర్ కింద మెన్షన్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను నేనే కాల్ చేసే ప్రయత్నం చేస్తాను. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. నేను మీ వెంకటేష్, TMR NEWS, పేద ప్రజల గొంతుక.